Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్ గైస్, నమస్తే and welcome to Hit TV podcast with me Reena. ఈ రోజు మన పాడ్కాస్ట్ లో జాయిన్ అవుతున్నారు ఒక young and beautiful gynecologist, and she is none other than Doctor Sindhuri ma'am from Ankura Hospitals, Banjara Hills. So first of all, అసలు నార్మల్ డెలివరీకి సజెస్ట్ చేయాలంటే మీరు కొన్ని గైడ్ లైన్స్ అంటున్నారు కదా, మా గైడెన్స్ త్రూ ఇట్లా చేస్తూ ఉండంటే she will be okay అంటున్నారు. So what are those guidelines, guidances?
So first thing, మీకు నార్మల్ డెలివరీ కావాలి మీరు, లేదంటే మీ పిల్లలకి కానీ, మీ కోడలికి కానీ, మీ సిస్టర్కి కానీ కావాలనుకుంటే, ఫస్ట్ మీరు అనుకోవాల్సింది, డైలీ లేచినప్పుడు నేను నార్మల్ డెలివరీ నాకు అవుతుంది, I'm strong enough to deliver vaginally అని మీరు మెంటల్గా మీరు ఫస్ట్ ఫిక్స్ అవ్వాలి. సో ఎందుకంటే నేను ఎంత 100% నేను నా సైడ్ నుంచి 100, 150, 200% కూడా నేను కోఆపరేట్ చేసిన, ultimately end of the day మీరే కదా డెలివర్ అవ్వాల్సింది. సో మీకు ఆ మెంటల్లీ మీరు స్ట్రాంగ్ ఉండాలి. సో పెయిన్ బేర్ చేయలేనంత ఏం ఉండదు. It is not above you because every woman is going through that. So it will be there, but మీకు ఇప్పుడు పెయిన్ కోసం సిజేరియన్కి వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు పెయిన్ తగ్గడానికి మనం ఏం ఇవ్వలేమన్నమాట. ఒకటే ఒకటి ఎపిడ్యూరల్ పెయిన్లెస్ లేబర్ అని చెప్పి ఉంటుంది, అది మీరు ఆప్ట్ చేసుకోవచ్చు. బట్ అది గుర్తుపెట్టుకోండి. సో పెయిన్ లేకుండా డెలివర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. పెయిన్ లేకుండా అంటే కంప్లీట్గా కాదు, 80% of the pain will be reduced. So first mentally strong ఉండాలి. నెక్స్ట్ డైట్, ఎంత హెల్తీ డైట్ తీసుకుంటే అంత బెటర్. ఎందుకంటే మీరు too much of weight gain కూడా అవ్వకుండా మినిమం అంటే అట్లీస్ట్ ఒక 10 కేజెస్, 12 కేజెస్ లోపల అయ్యి బేబీ మంచిగా పెరిగేటట్టు చేసుకుంటే, హెల్తీ డైట్ తీసుకోవడం వల్ల కూడా your body will be mentally prepared and physically active. As I said, నేను ఇందాక కూడా మీకు చెప్పింది, టిల్ డెలివరీ డేట్ మీకు 30th August delivery date ఇచ్చారనుకోండి, ఏమీ కాంప్లికేషన్స్ లేకపోతే ask your doctor and work till 29th. మీకు పెయిన్, మా హాస్పిటల్లో సిస్టర్స్ వాళ్ళు కూడా వర్క్ చేస్తుంటారు. They come from Chandanagar, they come from Miyapur, they come from LB Nagar. I ask them to come. ప్రతి ఒక్కరు రండి, వర్క్ చేసి ఎవ్రీబడి. అంటే ఇప్పటికీ లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ నుంచి 5-6 సిస్టర్స్ డెలివరీ అయ్యారు. 4 members for normal deliveries, 1 ఒకటి సిజేరియన్ అయింది, ఎందుకంటే ఆమెకి బేబీ మోషన్ పాస్ చేశారు. సో ప్రతి ఒక్కరు డ్యూటీలోనే పెయిన్స్ వచ్చి అడ్మిట్ అయ్యారు. సో ఎంత యాక్టివ్గా ఉంటే, అంటే ఏం కాంప్లికేషన్స్, ఇప్పుడు ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటే మేమే చెప్తాం రెస్ట్ తీసుకోమని. ఇప్పుడు ఫ్యూ ఇయర్స్ బ్యాక్ వరకు, ఇప్పుడు అంటే కొంచెం అవేర్నెస్ వచ్చి ఓకే, కానీ if you ఎట్లుంటుంది మనకి ఇంట్లో ఒకరు ఇద్దరు పిల్లలు ఉంటారు. సో ప్రెగ్నెంట్ అయ్యారు అంటే చాలా అపురూపంగా చూసుకొని బెడ్ మీద అమ్మ నువ్వు కూర్చో, అన్ని నేను చేసి పెడతా, నీకు టీ అమ్మ నేను ఇస్తా, టీ వాటర్ నేనే ఇస్తా. అట్లా చేయొద్దు. ఎంత ఎంత యాక్టివ్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే అంత ఛాన్సెస్ ఆఫ్ నార్మల్ డెలివరీ ఉంటుంది. సో ఈ గైడెన్స్ అంతా ఇచ్చి, ప్లస్ యాంటీనేటల్ యోగా క్లాసెస్ అని చెప్పి కొన్ని we conduct at our hospital. So ప్రతి ట్రైమిస్టర్ అంటే మనం ప్రెగ్నెన్సీని 3 ట్రైమిస్టర్స్లో డివైడ్ చేస్తాం: first trimester, second trimester, third trimester. So first trimester నుంచి we counsel them. అంటే దాని తర్వాత సెకండ్ ట్రైమిస్టర్, థర్డ్ ట్రైమిస్టర్లో కొన్ని ఎక్సర్సైజెస్, కొన్ని స్ట్రెచెస్, కొన్ని బ్రీతింగ్ టెక్నిక్స్ అవన్నీ కూడా చూపిస్తారు. సో that మన బాడీలో ఎక్కడ స్టిఫ్నెస్ ఉంది, సో దాన్ని ఎట్లా రిలీవ్ చేయొచ్చు, సో బాడీ అంతా all muscles will be relaxed and మంచిగా వచ్చే దారి అవంతా కూడా అవుట్లెట్ ఓపెనింగ్కి అవన్నీ కూడా హెల్ప్ చేస్తుంది. సో ఇవన్నీ మీరు త్రూ అవుట్ స్టార్టింగ్ నుంచి మీరు చేస్తూ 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 ఉంటే at the end of your ninth month, me delivery డేట్కి దగ్గరలో ఉన్నప్పుడు మీకు అనిపిస్తుంది, నేను ఇంత కష్టపడినా కదా, I can bear that pain అని అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఒక ఎగ్జామ్కి, ఒక సివిల్ ఎగ్జామ్కో లేదంటే ఏదైనా ఇప్పుడు మా పీజీ ఎగ్జామ్కో కష్టపడితే how would you feel? We have to crack the exam అనిపిస్తుంది. అట్లా మీకు కూడా మోటివేటెడ్ ఉంటుంది.
Wow, ఎస్. సో ఫుడ్ గురించి చెప్పారు కదా మ్యామ్. సో ఈ ఫుడ్ అనేది పర్టికులర్గా మనం ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొన్ని తినొచ్చు, కొన్ని తినకూడదు అని కొన్ని ఆప్షన్స్ ఉంటూ ఉంటాయి. సో ఆ ఫుడ్ డీటెయిల్స్ కూడా మీరు ఇవి తినాలి, తినకూడదు అని మీరు కూడా అట్లా సజెస్ట్ చేస్తూ ఉంటారా?
యా, మేము ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యి రాగానే we give them a diet chart. క్లియర్గా ఏ ఏ టైంకి ఏదేది తినాలి, ఏ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అన్నది కూడా ఇస్తాం. సో మా సైడ్ నుంచి ఈ పర్టికులర్ ఫుడ్ అవాయిడ్ చేయాలి అన్నట్టుగా ఏం లేదు. అంటే ఫుడ్ పర్సే అట్లా కాకుండా స్మోకింగ్ కంప్లీట్గా బంద్ చేయాలి, ఆల్కహాల్ ఎవరైనా తాగుతుంటే బంద్ చేయాలి, రా పపాయా తినద్దంటాము. Otherwise you can eat all food, home cooked food preferably. Sweets, salt అవన్నీ కూడా కొంచెం తక్కువగా తింటే బెటర్ ఉంటుంది. ఎందుకంటే every pregnant lady is prone to అంటే షుగర్, బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దో వాళ్ళు చిన్న ఏజ్ కావచ్చు, దో పెద్ద ఏజ్ కావచ్చు. సో అందుకని మనం తీసుకునే ఆహారంలోనే కొంచెం ఉప్పు, షుగర్ తక్కువగా తీసుకొని వేరే ఆల్టర్నేటివ్స్ తీసుకుంటే it will be helpful. అది కొంతమందికి పానీపూరి చాలా ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఐస్ క్రీమ్ చాలా ఇష్టం ఉంటుంది. పానీపూరి తినేస్తారు, బయట తినేస్తారు, బండి కూడా అది కూడా సేఫ్ అట్లా తినరు. చెప్పకుండా ఉంటే బండి మీద అట్లా తినేసి లూజ్ మోషన్స్, వామిటింగ్స్తో వస్తారు. అది ఇంకా ఎక్కువ కష్టం. మీకు పానీపూరి తినాలనిపిస్తే కూడా ఇంట్లో చేసుకొని తినండి, it's okay. But outside food, junk food, oily food కూడా తగ్గించమంటాం. ఎందుకంటే ఎక్కువ ఆయిలీ ఫుడ్ తింటే మీకు మళ్ళీ గ్యాస్ట్రిక్ పెయిన్ అవన్నీ కూడా ఎక్కువ అవుతాయి. సో ఫుడ్ రెస్ట్రిక్షన్ వైజ్ అయితే ఇవి, అండ్ కాఫీ కూడా తగ్గించమంటాం. యాక్చువల్గా ఆపేయచ్చు, బట్ వెరీ ఇప్పుడు కొంతమంది చాలా అడిక్టెడ్ ఉంటారు, 3-4 కాఫీస్ పర్ డే తాగుతారు. అట్లాంటి వాళ్ళకి వెరీ లిమిటెడ్ క్వాంటిటీలో maybe you can have, but if you can avoid, ఆల్టర్నేటివ్గా గ్రీన్ టీయో కోకోనట్ వాటర్ తీసుకుంటే it is very beneficial.
Okay, fine, that was amazing. And ఏదైనా ఎవరైనా ప్రెగ్నెన్సీ టైంలో మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు పర్సన్ బట్టి yes, she will go to normal delivery లేదా సి సెక్షన్కి వెళ్తుంది అని ట్రీట్ చేస్తారా, లేదా అందరికీ ఒకే type of treatment ఉంటుందా?
For every patient we treat the same. అంటే వచ్చిన ప్రతి పేషెంట్కి same treatment, same exercises, same food charts అన్నీ చెప్తాం. బట్ వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది అన్నీ ఫాలో అవుతారు. ఫాలో అయిన వాళ్ళకి ఈవెన్ దో వాళ్ళకి సిజేరియన్ అయినా వాళ్ళు చాలా ఫాస్ట్గా రికవర్ అవుతారు. ఇప్పుడు నాకు మొన్ననే ఒక పేషెంట్కి సిజేరియన్ చేసినాను. మధ్యరాత్రిలో అరౌండ్ 2 o'clock water లీకింగ్తో వచ్చింది. సో ఆమెకి ఇంతకుముందు సిజేరియనే చేసింది. I think 31st midnight చేసా. 31st midnight 2:19 AMకి తను డెలివరీ అయింది. But next day morning 10 o'clock అంతా she was walking very nicely. So తను స్టార్టింగ్ డేట్ నుంచి she followed everything that is set. And even though ఆమె ఫస్ట్ సిజేరియన్ అయినా she attended all the antenatal classes. మా దగ్గరకు వచ్చి she was very active. So నిన్న డిశ్చార్జ్ కూడా చేస్తాం within 2 days. Can you believe that? అంటే మంచిగా ఫీడింగ్ చేస్తుంది, ఫీడింగ్కి ప్రాబ్లం లేదు. అదే తను చెప్తున్నా, ఫస్ట్ డెలివరీలో అసలు I don't know ఎందుకు నేను మిమ్మల్ని మిస్, I think వాళ్ళ మదర్ ప్లేస్ వైజాగ్ అనుకుంటా, అక్కడ వెళ్ళి డెలివరీ అయింది. సో అప్పుడు కుదరలేదు మీ దగ్గరగా. And I'm very happy that ఇప్పుడు ఇక్కడ డెలివరీ అయినందుకు. విత్ ఇన్ 2 days మంచిగా రికవర్ అయ్యి feeding and everything she's giving. And అందుకనే నార్మల్ అయినా సిజేరియన్ అయినా ఏదైనా ప్రెగ్నెన్సీలో మీరు ఎంత యాక్టివ్గా ఉండి ఎంత హెల్తీ హ్యాబిట్స్ ఉంటే అంత బెటర్గా రికవరీ కూడా ఈజీ ఉంటుంది. సో అందరికీ same treatment.
Same. So in this case ఇప్పుడు ఎస్ మీకు 99% ఎస్ నార్మల్ డెలివరీ అవుతుంది అని అక్కడ వరకు వెళ్ళారు. బట్ అట్ లాస్ట్ సి సెక్షన్కి వెళ్ళిన కేసులు ఏమైనా ఉన్నాయా?
ఉంటాయి. ఇప్పుడు మనం 10 మెంబర్స్కి నార్మల్ డెలివరీ ట్రై చేసినాం అనుకోండి. దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక కపుల్ ఉన్నారు, వాళ్ళకి ప్రీవియస్ 2 మిస్క్యారియేజెస్ అయినాయి. వాళ్ళ మదర్స్ ప్లేస్ వచ్చి కరీంనగర్ అనుకుంటా. సో వాళ్ళు అంటే అంత వాళ్ళ మదర్ వాళ్ళ అందరు అక్కడే ఉంటారు. ఓన్లీ హస్బెండ్ వైఫ్ ఇక్కడ ఉంటారు. కేవలం నా దగ్గర డెలివరీ అవ్వడానికి కోసం they stayed back. కాకపోతే ఆమె చాలా బాగా, అంటే షీస్ షార్ట్ కొంచెం, హైట్ కూడా I think 145 centimetres ఎంతో ఉంటుంది. తను అక్కడికి వెళ్తే సిజేరియన్ చేస్తారని చెప్పి భయపడి, ఎందుకంటే వాళ్ళు ముందే మధ్యలో ఫిఫ్త్ మంత్లోనో ఎప్పుడో అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్ర చేయాలని చెప్పి వెళ్ళి అక్కడ ఒకసారి వాళ్ళ డాక్టర్కి చూపించుకునింది. సో చూపించుకుంటే నువ్వు అడిగిందంట, నార్మల్ డెలివరీ అవుతుందా అంటే, లేదమ్మా నువ్వు నీ హైట్ తక్కువ ఉంది కదా, కష్టము, సిజేరియన్ అవుతుంది అని అంటే, ఆ ఫియర్తో తను అస్సలు వెళ్ళలేదు. వాళ్ళ అమ్మ వాళ్ళు రానంటే కూడా she told నన్ను సింధూరి మామ్ చూసుకుంటుంది, నేను అక్కడే ఉంటానని. షీ కేవలం నాకు దగ్గర నార్మల్ డెలివరీ అవ్వడానికి కోసమే తను ఉండింది. And I was so happy. But ఏమి ఒక్క మెడిసిన్ కూడా ఇవ్వకుండా తను almost half of the opening అయిపోయింది. సరే అని చెప్పి నేను మార్నింగ్ 10 o'clockకి వాటర్ బ్రేక్ చేస్తే థిక్ పేస్ట్ లాగా బేబీ మోషన్ పాస్ చేసింది. There is no other option, I had to do a cesarean for her. 30 మళ్ళీ ఏంటి డెలివరీ డేట్ 26th August ఉండింటే, నేను సారీ 26th of July ఉండింటే I delivered her on 3 days before అంతే. మళ్ళీ ఎక్కువ రోజులు కూడా 39 వీక్స్ 3 డేస్కి నేను ఆమెను డెలివర్ చేసిన. బట్ స్టిల్ థిక్ మెకోనియం ఉన్నింది. సో తన ప్రయత్నం తను బాగా చేసింది, నా ప్రయత్నం Unexpected.
So it was unexpected. అంతే.
సో బేబీ మోషన్ పాస్ చేయడం వల్ల we had to do, because ఇంకా తనకి డెలివర్ అవ్వడానికి 3-4 అవర్స్ టైం ఉంది. బట్ చాలా మంచిగా ఉన్నాయి ఫైండింగ్స్ కూడా. But it is sad, but at the same time baby mother health, they don't have any regrets that they opted here ఇక్కడికి రావడం వల్ల, because వాళ్ళకి రీజన్ తెలుసు. ఇప్పుడు జెన్యున్గా మనకి రీజన్ తెలిసి మనం చేస్తాం. కొన్ని ఫ్యూ రీజన్ దాంట్లో ఒకటి బేబీ మోషన్ పాస్ చేస్తే సిజేరియన్ చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు కంటిన్యూస్గా బేబీ హార్ట్ బీట్ డ్రాప్ అవుతున్నా మనం ఒక 1 అవర్ వెయిట్ చేయొచ్చు, లెఫ్ట్ సైడ్ పడుకోబెట్టచ్చు, ఆక్సిజన్ పెట్టి ఇవన్నీ ట్రై చేసినా బేబీ హార్ట్ బీట్ కంటిన్యూస్గా డౌన్ అవుతుంది అంటే లోపల బేబీకి ఆక్సిజన్ సరిగ్గా అందట్లేదన్నది మనకి అర్థమయ్యి we have to opt for a section. నా ఓన్ కజిన్కి కూడా నేను అంటే అలాగే సిజేరియన్ చేయాల్సి వచ్చింది. అంటే we waited almost for 22 hours wait చేసినాం. మంచిగానే ప్రోగ్రెస్ అవుతుంది, స్లోగా అవుతుంది. కాకపోతే హార్ట్ బీట్ కంటిన్యూస్గా ఆల్మోస్ట్ 1.5 అవర్ నుంచి తక్కువ వస్తూ ఉంది, 108 అట్లా వస్తూ ఉంది. 120 to 160 normal ఉండాలి. సో వాళ్ళు they didn't want to take any chance and we did a cesarean in the middle of the night. And అప్పుడు సిజేరియన్ చేయడం మంచి పని అయింది, ఎందుకంటే ఇమీడియట్గా డెలివర్ కాగానే కూడా బేబీకి కొంచెం వీక్గా హార్ట్ కొట్టుకుంటుంటే పీడియాట్రిషియన్ వాళ్ళు కొంచెం ఆక్సిజన్ అది పెడితే ఇంప్రూవ్ అయింది.
కానీ మ్యామ్, స్మాల్ డౌట్, అందరి డౌటో కాదో తెలియదు. ఇప్పుడు షార్ట్ ఉన్న వాళ్ళు నార్మల్ డెలివరీస్ చేయలేరు, హైట్ గా మంచి పర్సనాలిటీ ఉంటేనే నార్మల్ డెలివరీస్ అవుతాయి అని చాలా మందికి ఉంది.
అది ఉంటది. అది బేసికల్గా మిత్. ఎందుకు అంటే షార్ట్గా ఉన్న వాళ్ళకి పెల్విస్ అంటే వాళ్ళ దారి సరిగ్గా ఉండదు అన్న రీజన్తో చెప్తారనమాట. బట్ అందరికీ అట్లా ఉండాలని లేదు. ఇందాక నేను ఒక అమ్మాయి చెప్పాను 145 అని, తన పెల్విస్ చాలా బాగుంది. ఇప్పుడు హైట్ ఉన్న వాళ్ళకి కూడా పెల్విస్ సరిగ్గా లేకపోతే, అంటే బోనీ స్ట్రక్చర్ అంటే ఇట్లా బోన్స్ ఇట్లా సరిగ్గా లేకపోతే, ఇప్పుడు వెజైనా అంటే ఎలాస్టిక్ లాగా ఉంటుంది, అది ఎంతైనా ఎన్లార్జ్ అవుతుంది. బట్ బోనీ స్ట్రక్చర్స్ మనం ఏం చేయలేం, అది మనం పుట్టుకతోటే వస్తాయి. సో హైట్ ఉన్న వాళ్ళకి కూడా కొంతమందికి పెల్విస్ అనేది దారి బాగాలేకపోతే వాళ్ళకి కూడా నార్మల్ డెలివరీ అవ్వదు. సో షార్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా if they want a normal delivery, జెన్యున్గా ఒకసారి వచ్చి చెక్ చేయించుకొని ఇంటర్నల్గా మనం కింద నుంచి చూస్తేనే మనకు ఒక అర్థమవుతుంది. అంటే కొన్నిసార్లు ఏమవుతుంది, బేబీ తల మరీ పెద్దగా ఉంటుంది, 3.5 kgs babies, ఆ తలకి ఆ వచ్చే వే సెట్ అవ్వదు, వే సన్నగా ఉంటుంది, అప్పుడు పాస్ అవ్వలేదు కదా బేబీ. సో అలా మనకు అది ముందే అర్థమవుతుంది, ఇంటర్నల్గా చెక్ చేస్తే అర్థమవుతుంది.
సో ఆ టైంలో ఏం చేస్తారు?
లేదు కొన్నిసార్లు వాళ్ళకి పెయిన్స్ వచ్చినప్పుడు కూడా మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఇది అయ్యే ఛాన్సెస్ ఉండదు అని చెప్పి. అలాంటి పక్షంలో we can opt for a cesarean.
Okay. Then ఇంకొక డౌట్ ఏంటంటే కొంతమంది పై పొట్ట కింద పొట్ట 2 టైప్స్ ఆఫ్ ఇదేదో అంటారు కదా మ్యామ్, జారడం, కిందికి
పొట్ట జారింది, పొట్ట కిందికి ఇలా ఉంది, బాయ్ అంటారు, అదే కదా
బాయ్ అంటారు, లేదా ఆ టైంలో ఇంకా పైకే ఉంది పొట్ట, నీకు నార్మల్ డెలివరీ అవ్వదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఒక టెన్షన్ తో ఉంటారు. సో అట్లాంటి అంటే అదే టైంలో డెలివరీ అయ్యే టైంలోనే ఇవన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి, అట్లా ప్రెషర్ ఇస్తూ ఉంటారా మీకు?
అన్ని ఇప్పుడు అంటే అడుగుతూ ఉంటారు. అంటే మీరు అన్నట్టు ఫస్ట్ అడుగుతారు, మేడం నా పొట్ట ఇట్లుంది, ఇప్పుడు నాకు బాయా గర్లా, ఎవరైతే ఏంది మంచిగా హెల్తీగా ఉంటే చాలు కదా అన్నది.
<laughs>
సో బేస్డ్ అంటే పొట్టను చూసి అమ్మాయా అబ్బాయా అన్నది చెప్పలేం. కాకపోతే కొందరు రిపీటెడ్గా ఒక 2-3 చూసి వాళ్ళు ఏదో అందాజుగా చెప్పడం తప్పితే ఎవ్వరు పొట్టను చూసి చెప్పలేరు. అండ్ జారినట్టుంది జారకపోతే అని అంటారు కదా, అదేంటంటే ఇప్పుడు ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి మేము 40 వీక్స్ మేమంతా వీక్స్లో చెప్తాం ప్రెగ్నెన్సీ. మీరు ఎలాగైతే 9 months అంటారో మేము అది వీక్స్లో క్యాలిక్యులేట్ చేసి 36 వీక్స్ దాటిన తర్వాత ఆ బేబీ తల అనేది కిందకి ఫిక్స్ అవుతుంది, అంటే వచ్చే వేలోకి ఫిక్స్ అవుతుంది, which is good. అట్లా వస్తే chances of a normal delivery ఎక్కువ ఉంటుంది. హెడ్ ఫిక్స్ అవ్వాలి. సో అప్పుడు మీకేంటంటే పొట్ట జారినట్టు ఉంటుంది. సో కొంతమందికి పొట్ట అంటే హెడ్ ఫిక్స్ కాదు, హెడ్ ఫిక్స్ కాకుండా పైకే ఉంటుంది, దాన్ని ఫ్లోటింగ్ హెడ్ అంటాం. సో అప్పుడు వెయిట్ చేయొచ్చు, డెలివరీ డేట్ ముందు రోజు వరకు మనం వెయిట్ చేస్తాం. అప్పటికి కూడా ఫిక్స్ కాలేదంటే చాలా వరకు వాళ్ళకి సక్సెస్ఫుల్ నార్మల్ డెలివరీ అనేది అవ్వకపోవచ్చు.
ఓకే. సో మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. Thank you so much for your beautiful time once again.
Thank you Reena, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.